Bigg Boss season eight లో ఇప్పుడు హౌస్ మొత్తం హౌస్ఫుల్ అయింది. కొత్త పాత కంటెస్టెంట్లతో హౌస్ మొత్తం నిండిపోయింది. కానీ కొత్త లేదు పాత లేదు, అంతా నా వాళ్ళే అంటున్నాడు నిఖిల్. నిఖిల్ గురించి చెప్పాలంటే ఒక పెద్ద పుస్తకం కూడా సరిపోదు. అంతలా ప్రతిరోజు అందరినీ ఆకట్టుకుంటూ ఉంటాడు. ఆటల్లో ప్రత్యర్థుల బెండు తీయటం తెలుసు. అలాగనే తోటి వారికి ఏ చిన్న సహాయం కావాలన్నా చేయటానికి ముందుంటాడు. ఇలా ప్రత్యర్థుల పాలిట యముడు అయిన వాళ్ళకు ఒక దేవుడు అని అనటంలో ఏం సందేహం లేదు. ఇక తాజాగా ఇవాల్టి ఎపిసోడ్ లో టేస్టీ తేజ విపరీతమైన తలపోటుతో బాధపడుతున్నాడు. ఇక తేజ ఎవరైనా హెల్ప్ చేయండి అని అంటాడు. ఇలా వెంటనే నిఖిల్ తన వార్డ్రోబ్ లోని ఆయిల్ బాటిల్ ని తీసుకువచ్చి తేజ తలకి మసాజ్ చేస్తాడు. అలా టేస్టీ తేజ ఇక చాలు అనేంత వరకు, అతని నొప్పి తగ్గే వరకు ఓర్పుగా మర్దన చేస్తాడు. ఇక అలా మసాజ్ చేసే క్రమంలో సోనియా గుర్తుకొస్తుంది నిఖిల్కి. తను నాకు హెల్ప్ చేసేది అనేది గుర్తు చేసుకుంటాడు నిఖిల్ సోనియా గురించి. సోనియా గురించి మాట్లాడుతూ దయ్యం మిస్ అవుతున్నాను నిన్ను అంటాడు. అప్పుడు నిఖిల్ కొద్దిగా బాధపడుతున్నట్లు కనిపిస్తాడు. ఇక tasty Teja thanks Nikhil help చేసినందుకు, అందరూ చెబుతుంటే ఏదో అనుకున్నాలే కానీ మరింత మంచితనమా అంటాడు. బయట నీ ఫ్యాన్స్ చంటి పిల్లలకి కథలు చెప్పినట్లు నీ కథలు చెబుతుంటే డబ్బా కొడుతున్నారులే అనుకున్నా, కానీ ఆరడుగుల నిలువెత్తు మంచితనానికి ప్యాంటు షర్ట్ వేస్తే అది నీలాగే ఉంటుంది. నీ హెల్పింగ్ నేచర్కి, నీ కైండ్నెస్కి నీకు టెకెబో అంటాడు. ఇక దానికి నిఖిల్, రే తేజ ఎక్కువ చేస్తున్నావు, ఫ్రెండ్స్కి ఎవరైనా thanks చెప్తారా అని అంటాడు. ఇలా కొత్తగా వచ్చిన వాళ్ళతో బాగా కలిసిపోతున్నాడు నిఖిల్. ఇక మరొక పక్క మిగతా హౌస్ మేట్స్ ఇంకా కలవటానికి బౌండరీస్ ని గీత పెట్టుకున్నారు. మొత్తంగా నిఖిల్ హెల్పింగ్ నేచర్ పై మీ అభిప్రాయం ఏంటి? అతి మంచితనం ఏదో ఒక రోజు అతనికి చేటు చేస్తుందని అనుకుంటున్నారా? మరొక పక్క నిఖిల్ హేటర్స్ సోప్ వేస్తున్నాడు, బయట టాక్ తెలుసుకుందాం అని అంటున్నారు. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్ లో తెలపండి.